ఏం లేదండి, లైక్ కొట్టు గిఫ్ట్ పట్టు అని గివ్ అవే కాంటెస్ట్ జరుగుతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దీంట్లో జాయిన్ అవ్వండి. ఏం లేదు, ఒక లైక్ కొట్టి లైక్ నెంబర్ని మెసేజ్ రూపంలో మెన్షన్ చేయండి, అంతేను. ఓకేనా? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలండి. నేను లైవ్లోనే తీస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లైక్ కొట్టి లైక్ నెంబర్ని మెన్షన్ చేయండి, అంతేనండి. ఇది వచ్చేసి పార్ట్ వర్క్ అండి, పార్ట్ వర్క్ డిజైన్. డిజైన్ అయితే చాలా నీట్గా ఉంది, చాలా బాగుందండి. చూసారా? వర్క్ మాత్రం చాలా నీట్గా వచ్చేసింది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లైక్ కొట్టి గివ్ అవే గిఫ్ట్లో పార్టిసిపేట్ చేయండి, ఓకేనా?